బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు అరికట్టేందుకు మేధావులు మౌనం వీడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పిలుపునిచ్చారు. దాడిశెట్టి రాజా క్యాంప్ కార్యాలయంలో సోమవారం సీనియర్ నేత యనమల కృష్ణుడితో కలిసి ఫీజు పోరు ప్రచార పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో వేల కోట్ల రూపాయల నిధులతో 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు నిర్మిస్తే వాటిని ముఖ్యమంత్రి చంద్రబాబు వారి అనుచరులకు తక్కువ రేటు కట్టబెట్టేందుకు చూస్తున్నారని తీవ్రంగా ధ్వజమెత్తారు. రాష్ట్రంలో పేద విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెన నిధులను వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వ విధానాల వల్ల పేద విద్యార్థులు చదువును కొనసాగించలేకపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితులను ప్రశ్నించేందుకు రాష్ట్రంలో మేధావులు మౌనం వీడాలని ఆయన కోరారు. ఈ నెల 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహించే ఫీజు పోరుకు విద్యార్థులు వారి తల్లిదండ్రులు సహకరించాలని దాడిశెట్టి రాజా పిలుపునిచ్చారు. సీనియర్ నేత యనమల కృష్ణుడు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా కేంద్రాల్లో నిర్వహించే ఫీజు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ముఖ్యంగా యువత, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలన్నారు. పేద విద్యార్థులు తమ చదువును కొనసాగించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆయా పథకాలకు నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు సకురు నాగేంద్ర నెహ్రూ, పోతుల లక్ష్మణ్, నాగం దొరబాబు, పోతల రమణ, అంగులూరి సుశీలారాణి, చింతకాయల చిన్నబాబు, నల్లమిల్లి గోవిందు, దొంగల నాగేశ్వరరావు, దొంగల గణపతి రోజారాణి, లంక కృపానందం తదితరులు పాల్గొన్నారు.
మార్చి 12వ తారీఖు ఫీజు పోరు విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున, ఈ రాష్ట్ర ప్రజల తరపున, విద్యార్థుల తల్లిదండ్రుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరు గళమెత్తింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఇది జయప్రదం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని అందరూ ఖచ్చితంగా, విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, మరి ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు అందరూ, తెలివైన వాళ్ళు అందరూ, చదువుకున్న వాళ్ళు అందరూ ఎందుకు మౌనంగా ఉంటున్నారో నాకైతే అర్థం కావటం లేదు. ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు రాష్ట్ర ప్రభుత్వంచే కన్స్ట్రక్షన్ పూర్తయి 50% పైగా కన్స్ట్రక్షన్ పూర్తయి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు ఏదో తన సొంత ప్రాపర్టీ లాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన మనుషులకి కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న మేధావుల వర్గం కానీ లేకపోతే మేధావులు కానీ ఏం చేస్తున్నారని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఎందుకంటే వాళ్ళ ఉదయం లెగిస్తే ఎల్లో మీడియా చూసి ఆ ఒక రకమైన మిద్దిలో మునిగి తేలుతున్నారని నేను ప్రశ్నిస్తున్నాను. ఒకటైతే అడగదలుచుకున్నాను నేను, ఒక మెడికల్ కాలేజ్ వాల్యూ 17,000 కోట్లు, 17 మెడికల్ కాలేజ్ అంటే 17,000 కోట్లు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆస్తది, ఈ రాష్ట్ర ప్రజల ఆస్తది. ఆ ఆస్తిని తన తాబేదారులకి రూపాయికి అర్ధ రూపాయికి ఇచ్చేద్దామని చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు, విద్యార్థులు, ప్రజలు చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా గళమెత్తి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకి, వాడు చేసినటువంటి ఎలక్షన్ ముందు మాట్లాడినటువంటి మాటలకి నిరసనగా ఆ వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు అనే కార్యక్రమం పెట్టి 12వ తారీఖున రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి యొక్క మోసపూరితమైన మాటలకి నిరసనగా ఈరోజు యువత, నిరుద్యోగులే కాకుండా రైతులు, మహిళలు అందరినీ కూడా సూపర్ 6 పథకాన్ని పెట్టి ఓట్లు వేయించుకుని మోసపూరితమైన రాజకీయం ద్వారా ఈ రాష్ట్రం నడుస్తుంది. దానికి మేమందరం జిల్లా మొత్తం మీద మరి రాజా గారు అధ్యక్షతన తుని నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున కార్యకర్తలందరూ తరలి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాం. తప్పనిసరిగా వైఎస్ఆర్ పార్టీ ఏ కార్యక్రమం తలపెట్టినా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తుని వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది.